అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఏమి చేయాలో పాలుపోవడం లేదు. ఎదురుగా సముద్రం మాత్రమే కనిపిస్తుంది. సీతమ్మ జాడ తెలియడం లేదు. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. ఇక మరణమే అని ప్రతి ఒక్క వానరుడు అనుకుంటున్నాడు. హనుమ మాత్రం ఒక పక్కన ప్రశాంతంగా కూర్చొని అలా శ్రీరామ జపం చేస్తూ ఉన్నాడు. ఆ నిశ్శబ్ద సమయంలో ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఒక ధ్వజమైన శబ్దం వినిపించింది. ఒక గొంతు వినిపించింది. ఎవరిదో తెలుసా? జాంబవంతుడిది. ఆ జాంబవంతుడు హనుమంతుని దగ్గరికి వచ్చి, నాయనా హనుమ, నువ్వు కూడా ఇంత ప్రశాంతంగా ఉంటావా? నీవెవరో నీకు తెలుసా? నువ్వు జన్మకి కారణం ఎవరో ఏమిటో తెలుసా? శ్రీరామ కార్యం కోసం నువ్వు జన్మించావు. నీవు శ్రీ వాయుదేవుని కుమారుడవు. నీవు చిన్నప్పుడు ఒక సూర్యుడిని ఒక పండులా భ్రమించి తినడానికి ప్రయత్నం చేశావు. అప్పుడు ఇంద్రుడు వచ్చి నిన్ను తన వజ్రాయుధంతో కొట్టాడు. నీవు కింద పడ్డావు. వాయుదేవుడు అది గమనించి నిన్ను తీసుకొని ఒక గృహలోకి తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు దేవతలందరూ వచ్చి నీకు బలమైన వరాలు ఇచ్చారు. నీకు ఏ అస్త్రము కానీ శస్త్రము కానీ దేనికి లొంగవని ఎన్నో అస్త్రశస్త్రాలు, బలమైన ఆయుధాలు నీకు ప్రయోగించారు. అప్పుడు నీవు చిన్నతనంలో అవి ఎలా ఉపయోగించాలో నీకు తెలియని వయసులో మునులు మహర్షులు యజ్ఞాలు చేస్తుంటే వాటిని భగ్నం చేసేవాడివి. వాళ్ళు తడిబట్టలు ఆరబెట్టుకుంటే వాటిని చించి పారేసేవాడివి. ఈ విధంగా చేస్తున్న సమయంలో మహర్షులు నిన్ను శపించాలంటే నీవు శ్రీరామ కార్యం కోసం పుట్టావు కాబట్టి నిన్ను శపించడానికి వీలు లేకుండా ఏం చేశారంటే నీ బలాన్ని నువ్వు మర్చిపోవాలని అని చిన్న శాపం పెట్టారు. ఇప్పుడు ఆ బలం తొలగిపోయే సమయం ఏర్పడింది. లే, విజృంభించు. ఇక శ్రీరామ కార్యాన్ని నీ చేతిలోనే ఉంది. సీతమ్మ జాడ తెలియాలంటే లంకలో ఉందని మనకు తెలిసింది. సముద్రాన్ని దాటాలంటే అది నీ ఒక్కడి వల్లే అవుతుంది. లే అని శ్రీ ఆంజనేయ స్వామి హనుమ యొక్క శాపాన్ని జాంబవంతుడు ఈ రోజుతో తొలగించాడు.